సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ప్రతి జీవోను కూడా అప్లోడ్ చేయాల్సిందే. సో ముఖ్యంగా చూసుకుంటే అనేక పౌరులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏం చేసినా కూడా ఈ జీవోలన్నీ కూడా చాలా అయితే వెబ్సైట్లో అప్లోడ్ అయితే చేయట్లేదని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో జీవోలన్నీ కూడా పౌరులకు జీవోలను అందుబాటులో ఉంచడం పారదర్శకత అవసరం అని చెప్పేసి చెప్తున్నారు. 1, 18వ నవంబర్ జీవోలను అప్లోడ్ చేస్తే మధ్యలో వాటి సంగతి ఏంటని అడుగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి high court అయితే వ్యాఖ్యలు చేసిందనమాట. ప్రభుత్వం జారీ చేసే జీవోలను ABCDలుగా వర్గీకరించి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు విధి విధానాలు రూపొందించాలని high court అభిప్రాయపడింది. ఇందుకు మరింత పారదర్శకత అవసరమని పేర్కొంది. ప్రతి జీవోను అప్లోడ్ చేయాల్సిందేనని, రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏంటని, కాన్ఫిడెన్షియల్ అని పేర్కొనవచ్చని ప్రభుత్వాన్ని ఉద్దేశించి పేర్కొనవద్దని వ్యాఖ్యానించింది. జీవోలకు గోప్యం, అత్యంత గోప్యం, రహస్యంగా పేర్కొనేందుకు అనుసరిస్తున్న విధానం ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. మొదట 1వ నంబర్తో అంటే నెంబర్తో జీవోను, ఆ తర్వాత 18వ నంబర్ జీవోను అప్లోడ్ చేస్తున్నారని, ఈ మధ్యలో ఉన్న వాటి సంగతి ఏంటని, వాటిలో ఏముందో తెలుసుకునే హక్కు పౌరులకు ఉందని వ్యాఖ్యానించింది. సో ముఖ్యంగా ఇటు ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి కూడా ఇదే ప్రాబ్లం అయితే కొనసాగుతుందన్నమాట. ఏం చేసినా కూడా ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి జీవోలు కూడా బయటకు అయితే రావట్లేదు. దానికి సంబంధించి మనకి కోర్టు అయితే ప్రభుత్వానికి అయితే ఊహించని ట్విస్ట్ అయితే ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో జీవోలన్నీ కూడా ఆన్లైన్లో పెట్టాలని చెప్పేసి. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలోని అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.